రీసెంట్గా థియేటర్లో పలు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అయితే జూనియర్ సినిమాకి చెప్పుకోదగ్గ వసూళ్లు కనిపిస్తున్నాయి. రెండు వారాలు దాటినా అదరగొడుతున్నాయి వసూళ్లు. కిరీటి హీరోగా ఇదే తొలి సినిమా అయినప్పటికీ డాన్సులు, ఫైట్స్, డైలాగ్స్ లాంటివి బాగా చేయడం, దానికి తోడు వైరల్ వయ్యారి పాట వైరల్ అయ్యేసరికి జనాలు కూడా ఈ మూవీని చూసేందుకు ఒక మాదిరిగా థియేటర్లకు వస్తున్నారు. ఈ క్రమంలో ఈ సినిమా పదహారో రోజు వసూళ్లు ఏ విధంగా ఉన్నాయనేది అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. కిరీటి, శ్రీలీల, జెనీలియా ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని రెగ్యులర్ కమర్షియల్ తరహా కథతోనే తెరకెక్కించారు. వేరే చిత్రాలు కూడా అప్పుడు పోటీకి లేకపోవడం ఈ సినిమాకి మరింత కలిసి వచ్చింది. సినిమా స్టోరీ కూడా అందరికీ నచ్చింది. ఇక తొలి రోజు మూడు కోట్ల రూపాయల వసూళ్లు వస్తే రెండో రోజు మూడున్నర కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. ఇక మూడో రోజు రెండు కోట్ల అరవై లక్షలు, నాలుగో రోజు కోటి యాభై లక్షలు, ఐదో రోజు కోటి ఇరవై లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు ఎనభై ఐదు లక్షలు, ఏడో రోజు డెబ్బై లక్షలు, ఎనిమిదో రోజు డెబ్బై ఐదు లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఇక తొమ్మిదో రోజు అరవై లక్షలు, పదో రోజు యాభై రెండు లక్షల మేర వసూళ్లు వచ్చాయి. పదకొండో రోజు అరవై లక్షలు, పన్నెండో రోజు అరవై లక్షలు, పదమూడో రోజు యాభై ఐదు లక్షలు, పద్నాలుగో రోజు యాభై ఎనిమిది లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఇక పదిహేనో రోజు అరవై లక్షలు, పదహారో రోజు నలభై ఐదు లక్షల మేర వసూళ్లు వచ్చాయి. హీరోగా కొత్త కుర్రాడు చేసినప్పటికీ మాదిరి వసూళ్లు అంటే బాగానే వచ్చాయంటున్నారు అనలిస్టులు. అయితే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన తర్వాత జూనియర్ సినిమాకి మరింత కలెక్షన్స్ తగ్గాయి. అలాగే ఈ జూలై ఇరవై ఐదున మహావతార్ నరసింహ సినిమా రిలీజ్ అయింది. ఇటు హరిహర వీరమల్లు, మహావతార్ నరసింహ ఈ రెండు సినిమాలు కూడా థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకుంటున్నాయి. కాస్త థియేటర్లు కూడా తగ్గుముఖం పట్టాయి. అయితే బెంగళూరులో కూడా మహావతార్ నరసింహ సినిమా మరింత ముందుకు సాగడంతో ఈ సినిమాకి థియేటర్లు కూడా తగ్గుముఖం పట్టాయి. స్టోరీ విషయానికి వస్తే విజయనగరానికి చెందిన కోదండపాణి, రవిచంద్రన్, శ్యామల ఈ దంపతులకు ఆలస్యంగా పుట్టిన బిడ్డ అభి కిరీటి రెడ్డి. కొడుకు పుట్టగానే భార్య చనిపోతుంది. దీంతో కోదండపాణి తన కొడుకు అన్నీ తానే పెంచుతాడు. తండ్రి కొడుకు మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, ఆయన చూపించే అతి ప్రేమ అభికి చిరాకు తెప్పిస్తుంది. తండ్రికి దూరంగా ఉండాలని పై చదువుల కోసం సిటీకి వస్తాడు. అరవై ఏళ్ళు వచ్చాక మనకంటూ చెప్పుకోవడానికి కొన్ని మెమొరీస్ ఉండాలి అంటూ స్నేహితులతో కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేస్తాడు. తోటి విద్యార్థిని స్ఫూర్తి శ్రీలీలతో ప్రేమలో పడి ఆమె పనిచేసే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాడు. తొలి రోజు తన ప్రవర్తనతో బాస్ విజయ సౌజన్య జెనీలియాకు చిరాకు తెప్పిస్తాడు. ఆ తర్వాత విజయ సౌజన్య గురించి ఒక నిజం తెలుస్తుంది. ఓ కారణంగా ఆమెతో కలిసి తన సొంత ఊరు విజయనగరానికి వెళ్తాడు. అభికి తెలిసిన నిజం ఏంటి? విజయనగరం గ్రామంతో విజయ సౌజన్యకు ఉన్న సంబంధం ఏంటి? అభి తండ్రి సొంత ఊరు వదిలి ఎందుకు నగరానికి వచ్చాడు? కోదండపానికి విజయ సౌజన్యకి మధ్య ఉన్న సంబంధం ఏంటని తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే. వచ్చే వారం చివరి వరకు థియేటర్లో ఈ సినిమా నడిచే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.